దయచేసి అందరూ కూడా రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రివర్యులు
కొంచెం వెనక్కి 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 బాబు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. స్లోగా ఆపు బండి, డీజే బండి.
జరుపుకుంటున్న తరుణంలో స్వాతంత్రం రావడానికి కృషి చేసిన అనేక మంది స్వాతంత్ర సమరయోధుల్ని, జాతి నాయకుల్ని మనం ఈ సందర్భంగా గుర్తించుకోవాల్సిన, స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతోమంది ఈ దేశం స్వాతంత్రం సిద్ధించడం కోసం ప్రాణత్యాగాలు చేశారు. ఝాన్సీ లక్ష్మీబాయి దగ్గర నుంచి అల్లూరి సీతారామరాజు, రాజ్గురు, భగత్ సింగ్ లాంటి, చంద్రశేఖర్ ఆజాద్ లాంటి అనేక మంది స్వాతంత్ర యోధులు ఈ దేశం కోసం, ఈ దేశంలో ప్రజలు స్వేచ్ఛ స్వేచ్ఛ వాయువులు పీల్చడం కోసం ప్రాణ త్యాగం చేశారు. అనేక మంది స్వాతంత్ర సమరయోధులు మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, వీర సావర్కర్, అనేక మంది ఇష్ఫకుల్లా ఖాన్, అనేక మంది త్యాగాల కారణంగా ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించింది. అయితే ఈ భావి తరాలకు ఆ మహనీయుల గురించి, స్వాతంత్ర పోరాట స్ఫూర్తి గురించి తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. ఒక జాతి మనుగడ సాగించాలంటే, అభివృద్ధి పదాన ముందుకెళ్ళాలంటే గతంలో జరిగిన త్యాగాలను గుర్తించుకోకపోతే, అటువంటి మహనీయులను గుర్తించుకోకపోతే వారి మరణానికి విల విలువలేనట్టు, వారి బలిదానాలకు విలువలేనట్టు, వారు మరొక్కసారి మరణించినట్టుగా భావించాల్సి వస్తుంది. ఈ తరుణంలో ఈ దేశానికి రెండు వందల సంవత్సరాలు పాలించి బ్రిటిష్ ఎంత అన్యాయం చేసిందో దానికన్నా ఎక్కువ అన్యాయం కేవలం అరవై సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి చేసిందన్న విషయాన్ని కూడా ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది.